కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిమాం త్రినేత్రాం భజే అంబా జగదీశ్వరీం తాం. అనండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం మాతా నమామి కమలే కమలాయతాక్షి శ్రీమత్ కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భరే లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శ్రీర్మే భజతు, అలక్ష్మీర్మే నశ్యతు. మనసః కామమాకూతిం మా సమశీమహే పశూనాం రూపమన్యస్య శ్రీశ్రామ్యసః. కర్దమేన ప్రజాభూత మయి సర్వకర్దమ శ్రియం వాసయ మే కులే మాతృ పద్మమాలినీం ఆపః సృజంతు సిక్తాని చక్లీల వస మే గృహే.
శ్రీ నమః. శ్రీ భవానీ నమః. ఈ యొక్క సాయిబాబా గుడి పక్కకు, సాయిబాబా గుడి పక్కకు ప్రతిష్ఠించిన ఈ యొక్క అమ్మవారి యొక్క దుర్గాదేవి విగ్రహాన్ని ప్రథమంగా శరన్నవరాత్రులు వార్షికోత్సవాలు చేస్తున్నారు. పిల్లలు చాలా నియమనిష్టలుగా ఉదయం సాయంత్రం కూడా ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు విశేషంగా ఏంటంటే ఆశ్వయుజ మాసము, శుద్ధ పంచమి, అమ్మవారు ఈరోజు శ్రీ మహాలక్ష్మిగా అవతారమైంది, అలంకారమైంది. అది ఆ మహాలక్ష్మిని అమ్మవారు పిల్లలందరూ కూడా ఆ యొక్క పద్మ తామరాకుతోటి పూజించి, ముత్తైదులందరూ కూడా కుంకుమార్చనతోటి, మహాలక్ష్మి అష్టోత్తరంతో కుంకుమార్చన చేశారు. చేసి ఈరోజు అమ్మవారికి విశేషంగా ఈ యొక్క నైవేద్యాలు సమర్పిస్తున్నారు. అందరూ కూడా ఈరోజు ఉదయం నుంచే 7 గంటల నుంచే ఈ యొక్క కుంకుమార్చన కార్యక్రమము ప్రారంభమైంది. అందరూ కూడా పాల్గొన్నారు. విశేషంగా నియమనిష్టతోటి త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మణ కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క శరన్నవరాత్రులు ప్రారంభించి చేస్తున్నారు. రేపు అమ్మవారు లలితా త్రిపుర సుందరిగా అవతారమిస్తుంది. ఈ యొక్క ఆశ్వయుజ బహుళ సప్తమి అనగా సోమవారం రోజు అమ్మవారు శ్రీ మహాసరస్వతి అవతారం ఉంది. ఈ యొక్క అవతారంలో ఎవరైనా చిన్నపిల్లలు అంటే అక్షరాభ్యాసం చేయని పిల్లలు ఉంటే ఇక్కడ అమ్మవారి ముందర అక్షరాభ్యాసం చేస్తే చాలా వాళ్ళకు సకల విద్యా పారంగత, మంచి విద్యలు కూడా వస్తాయి. వాళ్ళు భవిష్యత్తులో చాలా ఉద్యోగం కానీ, భవిష్యత్తులో విద్య ఉద్యోగం కానీ చాలా అభివృద్ధి అవుతుంది. ఎవరైనా చిన్న చిన్న పిల్లలు ఉంటే ఈ యొక్క అమ్మవారి దగ్గర తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేయించండి. ఇంకా ఈ అమ్మవారు 2వ తారీఖు అనగా విజయదశమి 2వ తారీఖు రాజరాజేశ్వరి అవతారంతో సమాప్తమవుతుంది. శనివారం రోజు అమ్మవారిని ఉద్వాసన అంటే కదిలిస్తారు. కావున ఈ యొక్క ప్రథమ వార్షికోత్సవం, శరన్నవరాత్రి ప్రథమ వార్షికోత్సవము సాయిబాబా గుడి పక్కన అమ్మవారు నెలకొన్న ఆ యొక్క భవానీ మాతలు కూడా అందరూ కూడా పిల్లలు కూడా భవానీ దీక్ష భవానీ దీక్ష ధరించి నియమనిష్టతో ఉదయం సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసి అమ్మవారి అనుగ్రహం పొందుటే. జై భవానీ మాతాకి జై, శ్రీ మహాలక్ష్మి మాతాకి జై, రాజరాజేశ్వరి మాతాకి
జై. జై భవానీ.
ప్రథమ వార్షికోత్సవం చెప్తావా? దా, ఏదైనా చెప్పు ఇంకా. సంచరేమాః ప్రాకస్సమృష్టమభి సంవత్సరాణం వైష్ణవేంద్ర ఇహ మాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం వాయుగో పురుషక్రమే దశరన్మాత్రం పునః నమస్కారం చేసుకోండి. కొబ్బరికాయలు కొట్టండి. ఓం దశరన్మాత్రం పునః ఇంకా నైవేద్యాలు తీసుకుని అమ్మ. పితరం చ ప్రయం శుభః. విరాట్ శుభః.
పోతారు మా ఇంట్లో.
రెడీగా ఉండు.